తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. గురుగారు, మనం వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మయామిని.
గురుగారు, ఇప్పుడు కన్యా రాశి వారికి సంబంధించిన వాళ్ళ లక్షణాలు, అలానే వీళ్ళ స్వభావం అనేది ఏ విధంగా ఉంటుందండి?
కన్యా రాశి వారికి ఏం చెప్పారు తెలుసా? బుద్ధి బలము ఎక్కువ, స్థిరత్వము తక్కువ అన్నారు. అంటే వాళ్ళకు మాకు స్థిరత్వం తక్కువ ఏంటండి బాబు మీరు ఇలా చెప్తున్నారు అనుకుంటారు, కానీ స్థిరత్వం తక్కువే. శాస్త్రం ఎప్పుడు కూడా అబద్ధం చెప్పదు. బుద్ధి చాలా షార్ప్గా ఉంటుంది వీళ్ళకి. చిరంజీవి గారు ఈ రాశిలో పుట్టారు కాబట్టి ఆయన ప్రజారాజ్యం పార్టీ పెట్టి ఇచ్చేశారు కదా, విలీనం చేశారు కాంగ్రెస్ పార్టీలో.
అవును.
అవే లక్షణాలు మనం పోల్చుకుంటూ ఉండాలన్నమాట. సో ఈ కన్యా రాశి వాళ్ళకి ఏంటంటే, నేను అప్లై చేస్తాను ఉద్యోగానికి, అప్లై చేస్తాను అప్లై చేస్తాను అంటూ రెండు మూడు సంవత్సరాల నుంచి అప్లై చేయరు. అప్లై చేశారనుకోండి వెంటనే ఇమీడియట్ వచ్చేస్తుంది. కాబట్టి ఈ కన్యా రాశి వాళ్ళకి ఏంటంటే స్ఫురద్రూపం, మంచి అందమైనటువంటి రూపం ఉంటుంది, కోల రూపం ఉంటుంది, కోలముఖము. అండ్ వీళ్ళు మి మిథున రాశి వాళ్ళకి రెప్లికాలు అనమాట, దగ్గరగా ఉంటాయి. మిథున రా మిథున రాశికి అధిపతి బుధుడు, కన్యా రాశికి అధిపతి బుధుడు. ఇద్దరు బుధుడైనా వాళ్ళు ఎవర్ చేంజింగ్ అంటారు, వాళ్ళు బటర్ఫ్లై అంటారు. వీళ్ళు బటర్ఫ్లైస్ కాదు, వీళ్ళు వీళ్ళు ముందుకు వెళ్ళినవరు వెనక్కి సాగనివ్వరు. వీళ్ళు ఓపెన్గా ఉంటారు పాపం, స్ట్రైట్ ఫార్వర్డ్ నేచర్ ఉంటుంది. వ్యాపార దక్షతలు మిథున రాశి వాళ్ళు ఎంజాయ్ చేస్తారు లైఫ్ని. డబ్బులన్నీ అవతల వాళ్ళ చేత ఖర్చు పెట్టించైనా ఎంజాయ్ చేస్తారు. ఈ కన్యా రాశి వాళ్ళు దాచి దాచి పిసినార్లాగా దాచి వేరే వాళ్ళకి పోగొడతారు. ఇది కన్యా రాశి. అందువల్ల వ్యాపారంలో నెంబర్ వన్ క్వాలిటీస్ ఉంటాయి. అండ్ వృత్తి దగ్గరకు వచ్చేసరికి ప్రొఫెషనల్గా చాలా డిగ్నిఫైడ్గా చేస్తారు వీళ్ళు. ఎందుకంటే బుధుడు ఈ రాశికి అధిపతి బుధుడు. కమ్యూనికేషన్ స్కిల్స్ ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి వీళ్ళకి. వీళ్ళతో మనము మాట్లాడాలంటే చాలా కష్టం అన్నమాట. అంటే అవతల వాళ్ళు మనము వీళ్ళ వీళ్ళ ఇంచుమించు మిథున రాశి లక్షణాలు సగం వచ్చేస్తాయి. వీళ్ళతో మాట్లాడాలంటే కాలికేసేస్తారు, కాలితే మా కాలికేస్తే మెడకేస్తారు, మెడకేస్తే కాలికేస్తారు. మిథున రాశి మరీ డేంజర్, వాళ్ళతో మనం అసలు మాట్లాడలేము. ఇంకా కన్యా రాశి వాళ్ళు పర్వాలేదన్నమాట, అట్లీస్ట్ అర్థం చేసుకుంటారు. ఈ విధంగా కన్యా రాశి వాళ్ళ యొక్క ఫ్యామిలీ లైఫ్స్లో కూడా స్ట్రగుల్స్ ఉంటాయి. అంత ఈజీ లైఫ్ కాదు వీళ్ళు.
ఓకే.
ఎందుకంటే ప్రొఫెషనల్గానే వీళ్ళు ఎక్కువ అవకాశాలు, ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తారు. అయితే హస్తా నక్షత్రం ఇందులోకి వస్తుంది కాబట్టి వీళ్ళు మంచి జోకులు వేస్తారు వీళ్ళు, అండ్ హ్యూమరస్ అనమాట, ఇంకా నవ్వించి చంపుతారు మనల్ని. కాబట్టి ఈ ఎన్ని కష్టాలు వచ్చినా సరే మిథున రాశి వాళ్ళైనా డిప్రెషన్కి వెళ్తారేమో కానీ కన్యా రాశి వాళ్ళు డిప్రెషన్కి వెళ్ళేటటువంటి సమస్య లేదు వీళ్ళు.
ఎందుకంటే వాళ్ళని వాళ్ళు అప్పటికప్పుడే రీఛార్జ్ చేసేసుకుంటారనమాట. ఈ ఈ యొక్క గొప్ప క్వాలిటీ దేవుడు భగవంతుడు వీళ్ళకి ఇచ్చాడు. కాబట్టి కష్టాల్లో భర్తలు వదిలేసినా సరే కోర్టులకు వెళ్ళరు, వాళ్ళని ఇబ్బంది పెట్టరు, అంత కాలమే చూసుకుంటుంది అనేటటువంటి.
అలానే ఈ రాశి వారికి సంబంధించి అంటే ఆర్థికంగా ఏ విధంగా ఉంటారంటారు?
ఆర్థికంగా బాగా ఇంప్రూవ్ అవుతారు వీళ్ళు. పిత్రార్జితమైనటువంటి ధనము, బంధువులు దూర మరణాల వల్ల కలిసి వస్తూ ఉంటాయి వీళ్ళకి. అండ్ తల్లిదండ్రుల యొక్క సపోర్టు, బంధువుల యొక్క సపోర్ట్ ఎక్కువగా ఉంటుంది. ఆర్థికంగా వీళ్ళు కూడా కష్టజీవులు కాబట్టి ఎక్కువ కష్టపడతారు, మంచి జీతాలు అవి తీస్తారు కాబట్టి దాచుకుంటారు, పిసినారులు కాబట్టి. కాబట్టి ఆర్థికంగా వీళ్ళకి ఏమి కష్టాలు ఉండవు. ఇంచుమించు kanya rashi వాళ్ళందరూ కూడా ఎక్కడో మనకి ఆ జన్మరాశిలో బాగోక ధనాధిపతో లేకపోతే ధనకారకుడో ఎవరో ఒకళ్ళు బాగోకపోతే ఈ వీళ్ళు పేదరికంలో ఉండడం జరుగుతుంది తప్ప they are well to do and well and good ఉంటారు kanya rashi వాళ్ళు.
అంటే వీరికి నార్మల్గా ఎలాంటి ఆరోగ్య సమస్యలు రావచ్చండి?
నడుము నొప్పులు, తర్వాత ఈ నెక్ పెయిన్, ఇటువంటి, తర్వాత సైనటస్, ఇటువంటి రోగాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే బుధుడు అని అంటేనే వాతాలకు సంబంధించినటువంటిది. మనకి పెరాలసిస్ రాదు కానీ వాత శరీరం అనమాట. అంటే ఏదో ఒక నరం ప్రాబ్లం, ఏదో ఒక నరం పట్టుకోవడం, ఎంతసేపు వీళ్ళకి మిథున రాశి వాళ్ళకి నరాలు నరాలు నరాలే అనమాట. అయితే వీళ్ళకి అడిషనల్గా ఏంటంటే నెక్ పెయిన్ అంటే ఏంటి, ఇప్పుడు నరం పట్టుకునే కదా కొంచెం వెర్టిబ్రల్ కాలం క్రింద నడుము నొప్పి, అది కూడా నరాల వల్లే. ఆ విధంగా ఆ నరం ఏదో ఒకటి వెనకడము, నరం ఒకటి ఒకదాని మీద ఓవర్లాప్ అవడము, దానివల్ల నొప్పి అనేటటువంటిది వస్తుంది. ఇవన్నీ టెంపరీ. సో ఓవరాల్గా ఈ kanya rashi వాళ్ళు they are very successful persons and very successful entrepreneurs. పది మందిని బతికిస్తారు వీళ్ళు, వీళ్ళు వ్యాపార సంస్థలు పెట్టి.
అలానే ఈ రాశి వారికి సంబంధించిన లక్కీ నంబర్ కానీ లక్కీ కలర్, అలానే వీళ్ళు ఏ దైవాన్ని పూజిస్తే మంచిదండి?
వీళ్ళు kanya rashi వాళ్ళు ఏం చేయాలంటే శ్రీమన్నారాయణమూర్తికే చేయాలి, బుధుడు ఎవరికైనా సరే. ఇంకా అడిషనల్గా వీళ్ళు హనుమాన్కి చేస్తారు. వీళ్ళు kanya rashi వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళే చేస్తారు, ఆ రాసే చేయిస్తుంది అనమాట. వాళ్ళకి శ్రీ మహావిష్ణువు, రాముడు, కృష్ణుడు, ఇలా విష్ణు సంబంధమైనటువంటి ఆరాధన వీళ్ళని పైకి తీసుకొస్తుంది. వీళ్ళకి మిథున రాశి వాళ్ళకి వాళ్ళకి కూడా లక్కీ నెంబర్ ఐదే బుధుడు కాబట్టి. బుధ వారము చాలా లక్కీ వారము. మంగళవారం వీళ్ళకి రివర్స్ వారము కాబట్టి ఆ మంగళవారం నాడు పనులు చేస్తే కనుక వీళ్ళకి రివర్స్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఈ విధంగా ఈ lucky green coloured objects, green coloured డ్రెస్సులు వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది వీళ్ళకి.
అలానే వారం అంటూ ఏంటండి వీళ్ళకి?
వారము బుధవారము జాతి పచ్చ కూడా వీళ్ళు ధరించినట్లయితే చాలా బాగుంటుంది వీళ్ళు.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.